గజల్ గానలహరి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ గజల్ గాయని అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీ దాస్యం లక్ష్మయ్య గారికి మరియు గౌరవ సలహాదారులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు గజల్ ప్రక్రియని సమూహ సభ్యులకు సునిశితంగా వివరిస్తూ, కాఫియాలను, రదీఫ్లను సూచిస్తూ, వివిధ రకాలైన గతులలో రాయిస్తూ సమూహ సభ్యులను ప్రోత్సహిస్తున్న గురువర్యులు గజల్ శిరోమణి ఆర్వీఎస్ఎస్ గారికి, సహ నిర్వాహకులు స్వప్నకృష్ణ గారికి, గజల్ విజేతలందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈనాడు గజల్ గానలహరి కార్యక్రమానికి అడిగేద్దాం. ముందుగా సమూహంలో విజేతలైనటువంటి ఏపీ వెంకటరెడ్డి గారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది మీ అరుణకీర్తి పతాకారెడ్డి, కరాదుల్లా, వరంగల్. కన్నవారిని కష్టపెడితే కర్మ ఫలమే పెరిగిపోదా అంటూ ప్రశ్నిస్తూ ప్రతి షేరులోనూ కుటుంబ విలువలని రంగరిస్తూ వీరు రాసిన గజల్ అద్భుతంగా ఉంది. చక్కటి పదబంధాలతో విందాం ఇప్పుడు. ఆ కన్నవారిని కష్టపెడితే, కన్నవారిని కష్టపెడితే కర్మ ఫలమే పెరిగిపోదా, కర్మ ఫలమే పెరిగిపోదా, ఉన్నవారిని మరిచిపోతే, ఉన్నవారిని మరిచిపోతే ఊపిరన్నది నిలిచిపోదా, ఊపిరన్నది నిలిచిపోదా. చక్కటి భావన. ఎన్ని కవితలు వ్రాసినానో, ఎన్ని కవితలు వ్రాసినానో, ఎదను తాకవు ఎందుకో మరి, ఎదను తాకవు ఎందుకో మరి. మొండి మనసే మారనప్పుడు, మొండి మనసే మారనప్పుడు గుండె రూపం చెదిరిపోదా, గుండె రూపం చెదిరిపోదా. కన్నవారిని కష్టపెడితే కర్మఫలమే పెరిగిపోదా, ఉన్నవారిని మరిచిపోతే ఊపిరన్నది నిలిచిపోదా. అమ్మ పాటకు పరవశించని, అమ్మ పాటకు పరవశించని ప్రాణులేవో చెప్పగలవా, ప్రాణులేవో చెప్పగలవా. గోరు ముద్దలు గుర్తుకొస్తే, గోరు ముద్దలు గుర్తుకొస్తే చిన్ని మనసే మురిసిపోదా, చిన్ని మనసే మురిసిపోదా. బాల్యంలోకి తీసుకెళ్తారు అప్పుడప్పుడు వీరు. రక్తబంధం అందమేంటో, రక్తబంధం అందమేంటో అనుభవిస్తే అర్థమవదా, అనుభవిస్తే అర్థమవదా. ఒకరికొకరం పలకరిస్తూ, ఒకరికొకరం పలకరిస్తూ కలిసిపోతే తెలిసిపోదా, కలిసిపోతే తెలిసిపోదా. పరుషమైన మాటలు మాట్లాడి ఎదుటివారిని ఇబ్బంది పెట్టొద్దు అనేది ఈ షేర్లో చక్కగా వివరించారు. గాయపరిచే మాటలెన్నడు, గాయపరిచే మాటలెన్నడు వాడబోకుము వెంకటేశ, వాడబోకుము వెంకటేశ. మనసులందున కలతలుంటే, మనసులందున కలతలుంటే మంచితనమే వెలిసిపోదా, మంచితనమే వెలిసిపోదా. కన్నవారిని కష్టపెడితే కర్మఫలమే పెరిగిపోదా, ఉన్నవారిని మరిచిపోతే ఊపిరన్నది నిలిచిపోదా, ఊపిరన్నది నిలిచిపోదా. ధన్యవాదాలు. సమూహంలో విజేతలైనటువంటి మరో గజల్.
వెగ్గలం ఉషశ్రీ గారిది. అంత్యప్రాసలో మిశ్రగతిలో రాయబడిన ఈ గజల్ స్వరం వాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణకీర్తి పతాకారెడ్డి, వరంగల్. ఒకే గజల్లో ఇటు రాజకీయాన్ని, అటు దేశభక్తిని, ఇటు ప్రకృతిని, ఇటు స్నేహాన్ని, వివిధ అంశాలని ఒక్కొక్క షేరులో ఒక్కొక్క రకంగా వైవిధ్యంగా రాసుకున్న వీరి గజల్ చాలా బాగుంది. ప్రకృతిపై పరవశాన్ని తెలియజేయడంలో వీరికి వీరే దిట్ట. చాలా బాగుందండి మీ గజల్, అభినందనలు మీకు. ఒక్క వర్షం కురువగానే, ఒక్క వర్షం కురవగానే క్షామమంతా తీరిపోదా. ఒక్క వర్షం కురవగానే క్షామమంతా తీరిపోదా. చిన్ని మొలకలు మొలవగానే, చిన్ని మొలకలు మొలవగానే విశ్వమంతా మురిసిపోదా, విశ్వమంతా మురిసిపోదా. అక్షరాలను నేర్చుకుంటే, అక్షరాలను నేర్చుకుంటే అంధకారం తొలగిపోదా, అంధకారం తొలగిపోదా. జ్ఞాన తృష్ణే తీరిపోతే, జ్ఞాన తృష్ణే తీరిపోతే హృదయమంతా వెలిగిపోదా, హృదయమంతా వెలిగిపోదా. ప్రేమ బీజం మొలకెత్తితే, ప్రేమ బీజం మొలకెత్తితే క్రోధ సీమలు సమసిపోవా. ఎంత చక్కగా సెలవిచ్చారు. మానవత్వం చిగురు వేస్తే, మానవత్వం చిగురు వేస్తే లోకమంతా పొంగిపోదా, లోకమంతా పొంగిపోదా. ప్రజల కోసం పాటు పడితే, ప్రజల కోసం పాటు పడితే సమరమసలే పుట్టదోయి, సమరమసలే పుట్టదోయి. దేశ భవితే లక్ష్యమైతే, దేశ భవితే లక్ష్యమైతే శాంతి సౌఖ్యం నిండిపోదా, శాంతి సౌఖ్యం నిండిపోదా. చక్కటి భావన. కీడు చేసే మనుషులంటే, కీడు చేసే మనుషులంటే ఉషకెప్పుడు నచ్చదోయి. మంచితనమే మంచితనమే సొంతమైతే స్నేహభావం పెరిగిపోదా, స్నేహభావం పెరిగిపోదా. ఒక్క వర్షం కురవగానే క్షామమంతా తీరిపోదా, చిన్ని మొలకలు మొలవగానే హృదయమంతా పొంగిపోదా, హృదయమంతా పొంగిపోదా. అభినందనలండి మీకు. సమూహంలో విజేతలైనటువంటి మరో గజల్ మిశ్రగతిలో సత్యసుధ కట్టమంచి గారు. వీరు ప్రతి షేరులోనూ ప్రకృతి గురించి చాలా చక్కగా వివరించారు. వారి గజల్ ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తుంది కరాదుల అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. పచ్చకోకను చుట్టుకుంటూ, పచ్చకోకను చుట్టుకుంటూ పుడమి అందము పెరిగిపోదా, పుడమి అందము పెరిగిపోదా. తరువులన్నీ హరితవర్ణం పెంచుతుంటే పొంగిపోదా, తరువులన్నీ హరితవర్ణం పెంచుతుంటే పొంగిపోదా. కొండ కోనలు ఏకమవుతూ, కొండ కోనలు ఏకమవుతూ ఎన్ని జడలను అల్లినాయో, ఎన్ని జడలను అల్లినాయో. కొండ కోనలను జడలుగా పోలుస్తున్న వీరి వర్ణన చాలా అద్భుతంగా ఉంది. వాగులన్నీ పూలదండై జారుతుంటే మురిసిపోదా. అద్భుతం. ధరణి నుదుటన బాలబాణుడు, ధరణి నుదుటన బాలబాణుడు కుంకుమల్లే కొలువు తీరును, కుంకుమల్లే కొలువు తీరును. క్షణము నిలువక పరుగులెడితే స్వేదమందున కరిగిపోదా, స్వేదమందున కరిగిపోదా. రాతిరైతే నల్ల కలువల జాలమందున చిక్కుపోవును, ఇంద్రజాలము చేయు వెన్నెల తలుకులెన్నో కురిసిపోదా, తళుకులెన్నో కురిసిపోదా. శిశిరమందున మోడులన్నీ, శిశిరమందున మోడులన్నీ విరహతాపము పెంచునేమో. సెగల పొగలను చల్లబరిచే, సెగల పొగలను చల్లబరిచే మంచు తెరలను పరిచిపోదా, మంచు తెరలను పరిచిపోదా. నింగి నేలకు ఉన్న బంధము, నింగి నేలకు ఉన్న బంధము తత్వమేదో తెలుపు సుధా, తత్వమేదో తెలుపును సుధా. యుగాలెన్నో మారుతున్నా, యుగాలెన్నో మారుతున్న తీరు మారక మిగిలిపోదా, తీరు మారక మిగిలిపోదా. పచ్చ కోకను చుట్టుకుంటూ పుడమి అందము పెరిగిపోదా, పుడమి అందము పెరిగిపోదా. తరువులన్నీ హరితవర్ణం పెంచుతుంటే పొంగిపోదా, పెంచుతుంటే పొంగిపోదా. ధన్యవాదములు, అభినందనలండి.